హమారా chamber of real estate property షోలో మనం ఇంకో జేబీ ఇన్ఫ్రా ప్రాజెక్ట్ సంబంధించింది. జేబీ గ్రూప్ చాలా మందికి పరిచయమే, నటుడు నాగబాబు కూడా యాడ్ ఇస్తూ ఉంటారు కాబట్టి చాలా మంది పరిచయమే. గుడ్ ఈవినింగ్ అండి.
Good evening sir.
So ఈ ప్రాపర్టీ షోలో ఏం మీ వెంచర్స్ ఉన్నాయి, మీ వెంచర్ స్పెషాలిటీస్ ఏంది? చాలా కంపెనీస్ ఉన్నాయి, అందులో కంటే మీ specialities.
Yes, nearly thirty years నుంచి జేబీ అనేది మనకి మార్కెట్ లో ఉంది. సో మన వెంచర్ వచ్చేటప్పటికి ఇబ్రహీంపట్నం దగ్గర ఒకటి ఉంది, బొంగళూరు జంక్షన్ ఎగ్జిట్ నెంబర్ ట్వెల్వ్ నుంచి బొంగళూరు జంక్షన్ దగ్గర. అలాగే విజయవాడ హైవే చౌటుప్పల్లో నూతన వెంచర్ ఒకటి స్టార్ట్ చేసాం. సో టాప్ వన్ లో ఉందన్నమాట. అంటే డెవలప్మెంట్ లో కానీ చూడడానికి కానీ ఈ రోజు కూడా నిన్న ఇక్కడ ప్రాపర్టీ షోలో చూసుకుంటే చాలా మంది విజిట్ చేశారు. సో జేబీ అనేది it's a brand create చేసింది ఆల్రెడీ మార్కెట్ లో. సో మంచిగా బ్రాండ్ ఇమేజ్ తో మంచిగా రన్ అవుతుంది. అట్లాగే డెవలప్మెంట్ బాగుంటుంది. కస్టమర్స్ కూడా ట్రస్టెడ్ పర్సన్స్ ఉండి ట్రస్టెడ్ తో విజిట్ చేస్తున్నారు.
మంచిగా సేల్స్ అవుతూ ఉన్నాయి అనమాట. సో ఇప్పుడు వచ్చేటప్పుడు వెంచర్ మంచిగా రన్ అవుతున్న వెంచర్ విజయవాడ హైవే చౌటుప్పల్ దగ్గర. ఇది టోటల్ గా అయితే ఫోర్టీన్ హండ్రెడ్ పద్నాలుగు వందల ఎకరాల వరకు వస్తుంది. ఏడు వందల ఎకరాలు డైరెక్ట్ కంపెనీ పేరు మీద ఉంది. థర్డ్ పార్టీ అనే వాళ్ళు ఎవరు ఉండరు. సో మార్కెటింగ్ పర్సన్స్ కానీ అలాగే కంపెనీ కానీ మధ్యలో కస్టమర్ కి హండ్రెడ్ పర్సెంట్ వాల్యుబుల్ సర్వీస్ ఇస్తున్నాం మేము. అట్లా డెవలప్మెంట్ కూడా బాగుంటాయి. So last year five thousand ఉన్న స్క్వేర్ యార్డ్ ఇప్పుడు వచ్చేటప్పుడు ఎయిట్ థౌసండ్ కి మనం అమ్ముతున్నాం. అట్లా రీసేల్ నైన్ థౌసండ్ కూడా వెళ్ళాయి. సో ఇదంతా కూడా ఒక బ్రాండ్ క్రియేట్ చేస్తుంది జేబీ అనేది. సో మంచి కంపెనీ, కస్టమర్స్ కూడా మంచిగా ఇన్వాల్వ్ చేస్తున్నారు, ఇన్వాల్వ్ అవుతున్నారు, ఇన్వెస్ట్మెంట్ కూడా పెడుతున్నారు.
సో జేబీ సెరెని విల్లాస్ అంటున్నారు, ఏంటి మీ విల్లా స్పెషాలిటీస్ అంటే మీ విల్లాలో ఏమేమి ఉన్నాయి?
ఇది బిగ్ గేటెడ్ కమ్యూనిటీ సార్. ఈ విల్లా ప్రాజెక్ట్ ఏంటంటే కన్స్ట్రక్షన్ చాలా బెస్ట్ గా కన్స్ట్రక్షన్ చేసాం మేము. టోటల్ గా ఇది ఆరు వందల ఐదు ఎకరాలండి. ఇంత మామూలుగా అయితే చాలా వెంచర్స్ యాభై ఎకరాలు వంద ఎకరాలు వేస్తారు. సో ఆరు వందల ఐదు ఎకరాలు బిగ్ వెంచర్ లో ఒక విల్లా కాన్సెప్ట్ లో నలభై రెండు ఎకరాల్లో కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేసాం మేము. సో ఎన్ఆర్ఐస్ బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనమాట. కన్స్ట్రక్షన్ క్వాలిటీ బాగుంటుంది, అలాగే ఉండడానికి బాగుంటుంది. So security twenty four into seven ఉంటుంది అనమాట. సో ఇంత మంచి వెంచర్ డెవలప్మెంట్ కూడా ఉంది. సో పబ్లిసిటీ కూడా బాగా రీచ్ అయింది. సో మంచి sales almost ninety percent sold out అయిపోయింది, ఒక టెన్ పర్సెంట్ మాత్రమే ఉన్నాయి. సో విల్లా మంచి విల్లా లివింగ్ కాన్సెప్ట్ లో మంచి పీస్ఫుల్ లొకేట్ ఇవ్వాలి. సో ఇప్పుడున్న ఈ పెండమిక్ సిచ్యువేషన్ కరోనా వలన చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. సో సిటీ అవుట్స్కట్స్ లో ఉంటే బాగుంటుంది, గేటెడ్ కమ్యూనిటీస్ లో ఉంటుందని ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది. సో దాన్ని బేస్ చేసుకుంటే మా బిజినెస్ ఎక్సలెంట్ గా అయిందన్న. కరోనాలో అందరికి బిజినెస్ తక్కువ ఉండొచ్చేమో కానీ మాకైతే మంచి బిజినెస్ అయింది.
అంటే కరోనాలో మీరు బిజినెస్ మంచిగా అయింది అంటున్నారు, మిగతా కంపెనీస్ ఏమో కొంచెం డల్ ఉంది అంటున్నారు. So what is the reason దానికి?
రీజన్ ఏంటంటే సార్ నమ్మకం సార్, ఫస్ట్ ట్రస్టెడ్ అనమాట. మేము ఏంటంటే ఒక ఫిక్స్డ్ ప్రైస్ అమ్ముతాం. సో మార్కెటింగ్ చేస్తే ఒకలా, కంపెనీకి వస్తే ఒకలా ఉండదు, ఒక ఫిక్స్డ్ ప్రైస్ అనేది ఉంటుంది. సో ఎలా వచ్చినా కూడా సేమ్ రేటుకి కొనాలి ఒకటి. రెండోది బ్రాండ్ ఇమేజ్ ఉండడం వలన ఇప్పటి వరకు మేము నిలబడడానికి కారణం అదే జేబీ అనేది. సో వన్ ఆఫ్ the నేను ఇందులో వర్కర్ గానే యూజ్ చేస్తున్నా, అంటే మార్కెటింగ్ డిజిఎం గా, నా పేరు షామ్యూల్. సో మార్కెటింగ్ కూడా పర్ఫెక్ట్ గా ఉంటది, ఎవరి దగ్గరికి వచ్చినా ఒకటే రేటు ఒకటే మాట ఉంటుంది. సో డెవలప్మెంట్ వేళ సో దాన్ని బేస్ చేసుకొని మాతో మెయిన్ ఏంటంటే కరోనా వల్ల ఇరుకిరుకు ప్రదేశాల్లో కానీ సిటీలో ఉండడం భయపడ్డారు. సో దాని వలన చాలా మంది ఇల్లు కట్టుకొని మనం ఉన్నారు ఇప్పుడు వెంచర్లో. సో అది మెయిన్ ప్లస్ అయింది మాకు. దాని వలన కరోనా ఉన్నా కూడా బిజినెస్ బాగా జరిగింది. ఈ కరోనాలో అతి ఎక్కువ సేల్స్ చేసింది ఎవరైనా ఉన్నారంటే హైదరాబాద్ లో మీరు ఎంక్వైరీ చేసినా కూడా జేబీ the best sales చేసాము మనం.
ఇప్పుడు సాగర్ హైవేలో ఉన్నది, ఇబ్రహీంపట్నంలో అదే విధంగా చౌటుప్పల్లో ఉన్నాయి, లేదా ఇప్పుడున్న సెరెని విల్లాస్ కానీ కాస్ట్స్ ఏమున్నాయి, ఓన్ ప్లాట్ రేట్స్ ఏమున్నాయి?
రేట్స్ వచ్చేటప్పటికి మన సాగర్ హైవేలో ఉన్న ఇబ్రహీంపట్నం దగ్గర పదమూడు వేల నుంచి ఇరవై రెండు వేలకు ఉంది ఓపెన్ ప్లాట్. మీకు ఇండిపెండెంట్ హౌస్ అయితే సెవెంటీ టూ ల్యాక్స్ నుంచి ఉన్నాయి. సో విల్లా అయితే వన్ పాయింట్ త్రీ నుంచి స్టార్ట్ అవుతుంది, కోటి ముప్పై లక్షల నుంచి. అదే విజయవాడ హైవేలో వచ్చేటప్పటికి ఫోర్టీన్ పద్నాలుగున్నర లక్షల నుంచి ఓపెన్ ప్లాట్ స్టార్ట్ అవుతుంది మనకి. So nearly two hundred square yard నుంచి సిక్స్ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్ విజయవాడలో ఉంది. సో మంచి డెవలప్మెంట్ తో అవుతుంది అనమాట మనకి. సో ఇక్కడ వచ్చే పదమూడు వందల పదమూడు వేల నుంచి ఉన్నాయి, టూ హండ్రెడ్ నుంచి అబోవ్ ఉన్నాయి అనమాట మనకి సేల్.
నెక్స్ట్ అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి జేబీ?
నెక్స్ట్ అంటే ఇప్పుడు పెరుగుతుంది సార్, ఎయిటీన్ థౌసండ్ అట్లా ఉన్నాయి. నెక్స్ట్ ఫ్యూచర్ లో మన నెంబర్ ఆఫ్ వెంచర్స్ రాబోతున్నాయి సార్. ముంబై హైవేలో రాబోతుంది, శంకరపల్లి, అలాగే వరంగల్ హైవేలో రాబోతుంది, వైజాగ్, బెంగళూరు. సో చాలా వెంచర్స్ ఇవ్వాలని అనుకుంటున్నారు కంపెనీ మేనేజ్మెంట్. సో అట్లా
ఇక్కడ ప్రాపర్టీ షోలో మీ స్టాల్ పెట్టినందుకు ఎట్లా ఫీల్ అవుతున్నారు, ఏంటి రెస్పాన్స్ ఎలా?
హ్యాపీ అండి. మేము మా వర్క్ అందరూ మేమందరూ కూడా చాలా హార్డ్ వర్క్ చేసాం. సో కస్టమర్స్ నుంచి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది మంచిగా. సో బాగుందండి, మంచిగా జరిగింది టూ డేస్ కూడా చాలా హ్యాపీ మూమెంట్ అన్నమాట. సో కొంచెం చిన్న చిన్న విషయాలు తప్ప మిగతా అంతా బాగుంది. లీడ్ జనరేషన్ కూడా చాలా బాగా వచ్చింది. So happy moment.